ఆధ్వర్యంలో ఘనంగా bathukamma sambaralu జరుగుతున్నాయి. దీని గురించి మాట్లాడటానికి ఈవెంట్ ఆర్గనైజర్ మహేందర్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
గల్ఫ్ కార్మికులు గత 10-15 సంవత్సరాల్లో ఉన్నటువంటి అంటే bathukamma పండుగ నోచుకోలేనటువంటి వాళ్ళ కోసమే ప్రత్యేకించి ఇలాంటి కార్మికులు ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశాలు మేము bathukamma కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. వివిధ రాష్ట్రాల వాళ్ళు తెలియదు, ఇంతకుముందు మా ఆయన అదే ఎవరైతే ఉన్నారో గత కొన్ని సంవత్సరాలకు వెళ్ళని వాళ్ళ కోసం మరియు వివిధ రాష్ట్రాలకు తెలియజేయడం కోసం, మన సంస్కృతి కోసం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఈసారి స్పెషల్ ఏంటి bathukamma sambaralu?
ఈసారి bathukamma sambaralu అంటే ఉత్సాహం. మాకు ఎంపీ గారు వచ్చి మొదటిసారి గెలిచిన తర్వాత ఎంపీ గారు, అదే విధంగా మా కోసం అంటూ ఒక వాయిస్ ఇచ్చినటువంటి శ్రీ రాకేష్ రెడ్డి గారు కూడా వచ్చారు. సో వాళ్ళు రావడం వల్ల చాలా ఉత్సాహం ఉంది. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా మేము వస్తున్నామని చెప్పి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్క సభ్యులై ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సుమారు ఎంతమంది పాల్గొన్నారు ఇవాళ?
మీరు చూస్తున్నారండి, కౌంటింగ్ లేదు ఇది, సో ఎలా చెప్పలేము అది. మేము 500 to 600 అనుకున్నాం, కానీ మోర్ దెన్ 1000 దాకా ఉందండి.
లోకల్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి, స్పాన్సర్స్ నుంచి కానివ్వండి, మీకు సపోర్ట్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. స్వచ్ఛందంగా మేము చేస్తామని చెప్పంగానే స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకు వచ్చేసి ఇప్పటి కూడా ఉన్నారు. దేనికని మేము అంటే మేము ఇది చేస్తామని చెప్పకుండానే వచ్చి మాకు స్పాన్సర్ చేశారండి.
ఇండియాలో జరుగుతున్నాయి, తెలుగు తెలంగాణలో జరిగేవన్నీ ఒక ఎత్తు, అండ్ then దుబాయ్లో that ఒక ఫారెన్ ల్యాండ్ మీద అలా జరగటం అనేది నిజంగా అన్బిలీవబుల్. మీకు ఎలా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
ఫస్ట్లీ అందరికీ యుఏఈలో మరియు గల్ఫ్ ప్రాంతంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా, భారతీయులందరికీ కూడా నవరాత్రులు మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్ఆర్ఐ సోదరులు నన్ను ఎప్పుడైనా ఎక్కడికైనా రమ్మంటే నేను నో చెప్పలేను. మాకు కానీ మోదీ గారి నాయకత్వానికి కానీ అతిపెద్ద బలం మా ఎన్ఆర్ఐ సోదరులు సోదరిమణులు. వీళ్ళతోటి ఎక్కడ ఎప్పుడు ఏ కార్యక్రమాన్ని వచ్చినా అది ఒక కుటుంబంలో ఆ పండుగ జరుపుకున్నట్టు మేము అనుకుంటా ఉంటాము. కాబట్టి ఇవాళ కూడా వాళ్ళు పిలవగానే ఇక్కడ రావడం జరిగింది. రాకేష్ గారిని కూడా ఇందులో వారు పాలు పంచుకోవటం కూడా ఆనందంగా ఉంది. సో this is a మంచి కార్యక్రమం ఇక్కడ ఇండియన్ పీపుల్ ఫోరం కూడా చాలా బలంగా మన కల్చరు, మన సాంప్రదాయాలన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో జరపడం అన్నది నిజంగా ఒక మంచి పరిణామం. మన సనాతన ధర్మం. నిన్న నేను అబుదాబి మందిరానికి కూడా వెళ్ళొచ్చాను, బ్యాప్స్ మందిరానికి. అంత బ్రహ్మాండమైన మందిరం ఈ ప్రాంతంలో, ప్రపంచంలో ఉండటం అన్నది ఇది కేవలం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోనే సాధ్యం. మరియు నేను <clears throat> Abu Dhabi ruler మరి his excellency Sheikh గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ మందిరం తొందరగా కట్టడానికి సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టి పర్మిషన్స్ అంత తొందరగా ఇచ్చి సనాతన ధర్మం యొక్క ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మంచి మందిరాన్ని ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ఆయన కూడా ధన్యవాదాలు.
ఈ మా తెలంగాణ ఆడబిడ్డల గుండె చప్పుడు ఇది bathukamma అంటే. bathukamma అంటే మీరు ఫెస్టివల్తో పాటు ఇది తెలంగాణ ఒక వ్యక్తిత్వాన్ని, ఒక చారిత్రక పరిణామాన్ని, ఒక తెలంగాణకి ఈరోజు తెలంగాణ అంటే గుర్తింపే bathukamma. bathukamma అంటేనే తెలంగాణ. మరీ ముఖ్యంగా మేము ఊహించని ఈ గల్ఫ్ నేల మీద ఈరోజు సోదరుడు చెప్పినట్లు ఆ మందిరం చూస్తే ఒకసారి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఒక సరైన నాయకత్వం ఉంటే భారతదేశంలో, అంటే ఒక పక్క దేశాల నాయకులతో ఎలాంటి మంచి గుడ్ రిలేషన్స్ ఏర్పాటు చేసి, అంటే హారతులు తిప్పటానికి ఇబ్బంది పడ్డ స్థలంలో కూడా నిత్య హారతులు చేయడానికి ఒక బలమైన నరేంద్ర మోడీ గారి నాయకత్వము, మరీ ముఖ్యంగా మా తెలంగాణ సోదరి సోదరుమణులు ఒక పండగ అంటే దీనికి చాలా రకమైన ఒక మహత్తరమైన పండుగ ఇది. ఇది ఈరోజు ఇట్లాంటి పండుగలు మేము పాలు పంచుకోవటము, మరీ ముఖ్యంగా ఇంత ఘనమైన ఘనకీర్తి చరిత్ర ఉన్న ఈ తెలంగాణ పండుగ ఎప్పటికీ ఇక్కడున్న గల్ఫ్లో ఉన్న సోదరులు సోదరులందరూ కలుపుగా ఘనంగా జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా మేము ఏ హోదాలున్నా ఏ పదవిలున్నా ఎన్నటికైనా సరే ఇక్కడి వాళ్ళకు ఎటువంటి అవసరాలు వచ్చినా వారికి అహర్నిశలు 24 గంటలు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఇట్లాంటి ఇంకా ఫెస్టివల్స్ ఏమైనా మన తెలంగాణ సాంప్రదాయాలు కావచ్చు, తెలుగు సాంప్రదాయ పొంగల్, ఉగాది లాంటి సంబరాలు కూడా జరుపుకుంటూ, అంటే తెలంగాణ ఆంధ్ర అనే విడికాకుండా రాష్ట్రాలుగా విడిపోయినా తెలుగు వాళ్ళం ఒకటే కాబట్టి ఈ పండుగలన్నీ తెలుగు వాళ్ళకి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా పండుగలన్నీ జరుపుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ సోదరులు ఇండియన్ పీపుల్ ఫెడరేషన్ ఏదైతే ఉన్నారో అధ్యక్షులు, మరి ముఖ్యంగా ఇక్కడ మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా మిగతా సోదరులందరి బాడీకి సంబంధించిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తాను.
Thank you sir. Arvind గారు, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అనౌన్స్ చేసిన ఎన్ఆర్ఐ బోర్డు మీద మీ స్పందన ఏంటండి?
ఎన్ఆర్ఐ సోదరుల కోసం ఏ మంచి జరిగినా ఫస్ట్ సంతోషపడేవాడిని నేను. ఆ బోర్డు యాక్టివ్గా ఉంటూ ఎన్ఆర్ఐ సోదరుల యొక్క వాళ్ళ సహాయార్థం చాలా యాక్టివ్గా పనిచేస్తుందని భావిస్తాను.
ఎక్స్పాట్స్ అందరికీ మీరు ఇచ్చే సందేశం?
నో, ఇక్కడ ఏ దేశం వచ్చినా ఆ దేశంలో మొగడాల. అంటే ఈ దేశంలో ఉన్నాం కాబట్టి ఈ దేశంని ఎప్పుడు కీర్తిస్తూనే ఉండాలా. ఈ దేశ రాజు కావచ్చు, రూల్స్ ఆఫ్ ఎవరైతే కింగ్ ఆఫ్ the కంట్రీ ఉన్నాడో వాళ్ళని ఎప్పుడు కీర్తిస్తూ ఉండాలా, వాళ్ళ దేశ చట్టాలను గౌరవించాలా, అక్కడున్న ప్రజలతో మమేకమై మనం ఎందుకు వచ్చాము, దేని గురించి వచ్చాము అని అదొకటి మర్చిపోకుండా వీళ్ళతో మింగిలై ఈ దేశంని ఎప్పుడు మనం మంచి చేస్తూ మన కుటుంబాలను మంచి చేసుకుంటూ మన దేశాన్ని మన ప్రజలు.